ఆంధ్రప్రదేశ్ కదిరికి చెందిన యాంకర్ నటి Sravanthi Chokarapu టెలివిజన్, సినిమా, యూట్యూబ్ అన్ని రంగాల్లో తనదైన ముద్ర వేసిన టాలెంటెడ్ ఉమెన్. 2013లో మహంకాళి సినిమాతో నటిగా అడుగుపెట్టిన స్రవంతి తర్వాత బిగ్ బాస్ ఓటీటీలోనూ సందడి చేసింది. మా టీవీ, జెమినీ ఛానల్స్ లో యాంకర్ గా మెరిసిన ఈ బ్యూటీ ఇప్పుడు ఫ్యాషన్ లోనూ ప్రముఖుల స్టైల్ ఐకాన్ గా మారిపోతోంది. ఇటీవలే ఆమె షేర్ చేసిన ఇన్స్టాగ్రామ్ ఫోటో నెట్టింట్లో వైరల్ గా మారింది. ప్రకాశవంతమైన పసుపు రంగు సుతా బంబే చీరలో మెరిసిపోతూ ఎరుపు రంగు గాజులు, చెవి పోగులతో లుక్ ను కంప్లీట్ చేసింది. ఆమె మేకోవర్ కోసం ఇందు మేకోవర్, ఫోటో కోసం కేశు ఫోటోగ్రఫీ, జుట్టు స్టైలింగ్ కూడా కేసు వహించటం విశేషం. ఈ లుక్ తో స్రవంతి ఫ్యాషన్ అనేది స్టైల్ ప్రపంచంలో ఒక కొత్త ఊపిరి అని అభిమానులు కామెంట్స్ చేశారు. నటన, యాంకరింగ్, సోషల్ మీడియా యాక్టివిటీతో పాటు ఇప్పుడు ఫ్యాషన్ లోనూ మెరిసిపోతున్న ఈ బ్యూటీకి ప్రేక్షకుల నుంచి మంచి ఆదరణ వస్తోంది. రాబోయే రోజుల్లో స్రవంతి ఫ్యాషన్ బ్రాండ్ గా ఎదగాలన్నదే అభిమానుల ఆకాంక్ష.